ఇక్కడ మనకి ఏంటంటే రీసెంట్గానే ఇక్కడ ఇజ్తెమా కూడా జరిగింది. ఆ ఇజ్తెమా జరిగిన ప్లేస్ ఇది. సో ఇవాళ వీడియోలో మనం ఏ వెంచర్కి వచ్చాం, అది ఏంటి అని ఇప్పుడు చూద్దాం. హలో అండి, ఇవాళ వీడియోలో మనము సిరి గ్రీన్ సిటీ టూ అనే వెంచర్కి రావడం జరిగింది. ఈ వెంచర్ వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే టోల్గేట్ ఉంది కదా, Nannur టోల్గేట్, ఆ టోల్గేట్ దగ్గర ఒక టూ కిలోమీటర్స్ లోపల ఉంది. ఇది వచ్చేసి మనకు కార్నర్ ప్లాట్, మనకు వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నరు, కేవలం సెంటు చెప్తుంది రెండు లక్షలు మాత్రమే. సో ప్లాట్ నెంబర్ చూస్తే ఇరవై ఎనిమిది. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇది మనకు ల్యాండ్ కన్వర్షన్ అయిన ల్యాండ్. సో కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ కోసము ఎవరైనా కానీ చూసినట్టయితే తీసుకోవచ్చు. సో ఇది రెండు ముక్కలు సెంట్ ఉంది. సో సెంటుకి రెండు లక్షలు అనుకున్నా కానీ మీకు ఒక మోస్తారుగా ఒక ఐదున్నర లక్షల్లో మీకు ప్లాట్ మీరు సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఫ్యూచర్ కోసం ఎవరైనా కానీ ఆలోచన ఉంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఎందుకోసం అని చెప్తే మనకి ఎక్కడో తిప్పాయిపల్లి సైడు అటు సైడ్ మనం చూసినట్టయితే రేటు చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ తీసుకోవడం కన్నా ఇక్కడ తీసుకోవడం మంచిది నయం అనేది నా సజెషను. అయినా మీరు ఒకసారి ఆలోచన చేసుకొని మీరు ఒక నలుగురి ఒపీనియన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే బాగా ఆలోచన చేసుకుని చేసుకోండి. అయితే నేను నా వరకు, నా ఛానల్ వాళ్ళ వరకు, నా వ్యూవర్స్ వరకు మంచి ప్రాపర్టీని అందించాలి అని ఆకాంక్షతోనే ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మంచి ప్లాట్ మీకు, కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఇది ఏదో మనకు వన్ మంత్ టూ మంత్స్ ఇప్పుడు తీసుకొని మళ్ళీ మనకు స్టైలే అన్నట్టు కాదు. ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ దీన్ని మర్చిపోవాలి, వదిలేయాలి. దాని తర్వాతనే మీకు వచ్చేసి దీని మీద మంచి రిటర్న్స్ వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయికి ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి బాగా ఆలోచన చేసుకొని నచ్చితే ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటేనే మాత్రమే మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఇందరికి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేయండి.